i Obrigado. はい。 పదేళ్ళ అధికారంలో ఉంటే తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది పంటలకు ఏ మాత్రం నిగ్రమం కాకుండా బ్రహ్మాండంగా సాగరా ஒன்று <laughs> కరెంట్ ఎందుకు అర్థమవుతా అని ప్రభుత్వాన్ని చర్చిస్తా ఉంది ఎందుకు బాధపడతా ఉన్నారు ప్రజలకు కష్టపడి బ్రహ్మాండంగా నిగులు పద్ధతిలో పద్ధతులు చేశాను ఆ మాత్రంగా మీకు చేయ లేదా సరఫరా జరిగిన కరెంటు ఐటీ ఇవ్వచ్చు కదా ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు మిషన్ భగీరథ మిషన్ భగీరథతో మంచి నీళ్ళు తెచ్చి అర్బన్ ఏరియాలో మున్సిపల్ ఏరియాలో అన్ని వర్గాల పెద్ద పెద్దలు దొరకాలని ఒక్క రూపాయికి నల్లా నల్లా కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంట్లో నల్లా ఫిట్ చేసి ప్రజలందరికీ కూడా ప్రతి ఇంటికి బ్రహ్మాండంగా నల్లా మీరు మిషన్ భగీరథ ఎందుకు నడపలేకపోతామని మీ అసమర్థత ఏది మీ గ్రీతత్వ బలం ఏది దయచేసి ఆలోచించాలని మీరు కోరుతా ఉన్నా బ్రహ్మాండంగా నడమని మిషన్ భగీరథ ఎక్కడికి నా నాలుగు கேசிஆர் பட்டம் ஜெகங்கவே எக்க மாதிரி எடுத்து பாதிப்படுத்த மண்ட Sama-sama మద్దతు ధర ఒక రూపాయలు తప్పకుండా రైతాంగానికి ధాన్యం కొనుగోలు చేసి బ్యాంక్లో చేసినాం ఇవన్నీ కూడా మీకు అనుగుణంగా జరిగిన పేద తెలియజేయాలని లేని వాళ్ళు ఉన్నవాళ్ళు లక్ష రూపాయలు పరిగెట్ డిసెంబర్ తొమ్మిది నాడు పదిన్నర గంటలకు రెండు లక్షల రూపాయలు రుణాలు చేస్తాను దేశంగా భూమి ఆకాశం ఒకటి చేత పోరాటం చేస్తానని మనం ఈ విద్య బలం న్యాయం చేయగలుగుతారు ఆమె మీరు అమలు చేయించగలుగుతారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు పంచగలుగుతారు రైతులకు న్యాయం జరుగుతుంది కరెంటు చక్కగా వస్తుంది కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కృష్ణారెడ్డి గారి నాలుగు ఓటీలు గెలిపించాలని మీ అందరినీ కోరుతూ నేను సూర్యాపేట బయలుదేరుతా ఉన్నా జై తెలంగాణ